హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో అంటే ఇదిగో మా చింటోడు కూడా కనిపిస్తున్నాడు చూసారా? మా చింటోడు చాలా సైలెంట్గా ఉన్నాడు ఈరోజు. చాలా అల్లరి చేస్తారు కానీ ఎందుకో మరి ఈరోజు అల్లరి చేయట్లేదు, సైలెంట్గా ఉన్నాడు. ఇక మా చింటోడు అయితే ఇప్పుడు ఆడుకుంటున్నాడు అనమాట. మరి చింటోడు సైడ్కి వెళ్ళరా. ఓకే, ఈ వీడియోలో మా చింటోడు కూడా కనిపిస్తాడు మీకు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మన వీడియోకి వచ్చేసరికి Samsung Galaxy A fifty five five G phone అనమాట. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మా ఫ్రెండ్ ఎంత లక్కీయో మీకు తెలియాలి కాబట్టి నేనైతే చేస్తున్నాను. ప్రజెంట్ వచ్చేసి ఈ మొబైల్ ఆన్లైన్లో చూసుకుంటే ఏ రేట్ ఉందంటే, ఇదైతే మా ఫ్రెండ్ తీసుకున్నాడు. ఎంత తీసుకున్నాడో ఈ వీడియో చివరిలోనైతే చెప్తాను. అలాగే ఈ ఫోన్ ఒక అన్బాక్సింగ్ కూడా చేసి చూపెడతాను. ఇది అన్బాక్సింగ్ చేసే ముందు దీని రేటు అమెజాన్లో ఎంత ఉందో, ఫ్లిప్కార్ట్లో ఎంత ఉందో మీకు ఇప్పుడే లైవ్లో చూపెడతాను రేట్ అయితే. ఒకసారి ఉండండి, మొబైల్ ఇప్పుడే మీకు రేట్ చూపెడతాను ఈ మొబైల్ యొక్క రేట్ ఎలా ఉందో. ఫస్ట్ అమెజాన్లో చూద్దాం దీని రేట్ ఎంత ఉందో. నెట్ కొంచెం స్లోగా ఉంది, ఆగండి చూపెడతాను. అమెజాన్లో వచ్చేసి మనకి కరెక్ట్గా eight G B RAM two fifty six G B వచ్చేసి మనకి ప్రజెంట్ ఫోర్ స్టార్ రేటింగ్ ఉండి అమెజాన్లోనైతే మనకి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే అటు ఇటు ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందండి అమెజాన్లోని. చూడండి పక్కన చూపెడుతున్నాను లిస్ట్ అయితే, స్క్రీన్ షాట్ చూపెడతాను పక్కన చూడండి, ఇరవై ఎనిమిది వేలు ఉంది ఈ అమెజాన్లోకి వచ్చేసరికి. అలాగే ఇప్పుడు మళ్ళీ మనకి ఫ్లిప్కార్ట్లో కూడా చూసేద్దాం ఎంత ఉందో. ఇదే మొబైల్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో ఎంత ఉందంటే, ఇదే మనకి Samsung Galaxy A fifty five eight G B RAM five G mobile వచ్చేసి మనకి ఇక్కడైతే ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు ఉందండి. అంటే ఫ్లిప్కార్ట్లో వచ్చేసరికి మనకి ముప్పై తొమ్మిది వేల రూపాయలు అయితే ఉంది మొబైల్. అమెజాన్లో వచ్చేసరికి అటు ఇటు ఇరవై ఏడు వేలు ఉంది, ఫ్లిప్కార్ట్లోనైతే ముప్పై వేలు ఉందండి ప్రజెంట్ రేట్ అయితే. మరి అదేవిధంగా మా ఫ్రెండ్ జాక్ పట్ ఎంత కొట్టాడో చెప్పమంటారు. ఇదే మొబైల్ న్యూ మొబైల్ వచ్చేసి మా ఫ్రెండ్ జస్ట్ ట్వంటీ టూ థౌజండ్కే తీసుకున్నాడు. ఆ ట్వంటీ టూ థౌజండ్ కూడా ఈ మొబైల్ ఎలా తీసుకున్నాడు అనుకుంటు తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు? అయితే చివరి దాకా చూడండి. అలాగే ఈ మొబైల్ అన్బాక్సింగ్ చేద్దాం. ఇప్పుడు మొబైల్ ఎలా ఉందో చూపెడతాను. ప్రజెంట్ అయితే మా ఫ్రెండ్ అన్బాక్సింగ్ చేశాడు. నేను మళ్ళీ మొబైల్ అయితే మీకు చూపించాలనే ఉద్దేశంతో మళ్ళీ నేను మళ్ళీ సెకండ్ టైం అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాడు. మొబైల్ మనకి ఇలా ఓపెన్ చేయగానే ఫస్ట్ మనకి మొబైల్ పిన్ అయితే ఒకటి వస్తుందండి. తర్వాత మొబైల్ పిన్ను, దీనికి సంబంధించి అయితే చార్జర్ అయితే రావట్లేదు మనకి. జస్ట్ మొబైల్ యొక్క కే యాక్సెస్ ఏముండదు ఇక్కడ.
ఓపెన్ చేస్తే చూసారా, ఇదిగో Galaxy A fifty five mobile అండి. సేమ్ అవుట్లుక్ అయితే మనకి ఐఫోన్ చూసినట్టు ఉంటుంది. ఈ సైడ్ కానీ ఇదంతా చూడండి, సేమ్ ఐఫోన్ లుక్కే. ఈ కెమెరా ఫినిష్, ఈ వర్క్ కానీ, ఈ కెమెరా వర్క్ కానీ, బ్యాక్ సైడ్ వర్క్ కానీ, ఈ సైడ్ కానీ మనకి సైడ్ ఇచ్చారనమాట. మొత్తం బాగుంది చూడడానికి. అయితే బోత్ సైడ్ కూడా స్పీకర్స్ అనమాట, పైన కింద కూడా స్పీకర్స్, సౌండ్ సిస్టమ్ కూడా బాగుంటుంది. తర్వాత మొబైల్ ఆన్ చేసి చూపెడతాను చూడండి మీకు. Samsung Galaxy A fifty five mobile అండి. ఇది మా ఫ్రెండ్ డ్రీమ్ మొబైల్. కాకపోతే మా వాడు అల్ట్రా ఎస్ ట్వంటీ ఫోర్ ఏదో తీసుకోవాలనుకున్నాడు, కానీ ప్రజెంట్ అయితే తక్కువ రేట్లో మా వాడికి వస్తుందని తీసుకున్నాడు. ఇది ఫైనల్గా చెప్తాను మా వాడికి అంత తక్కువ రేటుకి ఎలాగొచ్చిందో. వీడియోని అయితే చివరి దాకా చూడండి, మీరు ఇంత తక్కువ రేటుకి ఎలా తీసుకున్నారని మీరు షాక్ అవుతారు. మొబైల్ ఆన్ అయ్యేసరికి ఇలా ఉందండి చూడండి. మొబైల్ అయితే ఇలా ఉంది. ఆల్రెడీ మా వాడు యూజ్ చేశాడు కూడా ఓ టూ డేస్. ఓకే, దీనికైతే మనకి చార్జర్ రాదండి, ఓన్లీ కేబుల్ వస్తుంది అనమాట. దీంతో పాటు ఓన్లీ కంపెనీ వాడు కేబుల్ మాత్రం ఇస్తున్నాడు, చార్జర్ అంతా మనం తీసుకోవాలి. ప్రెజెంట్ అయితే కేబుల్ ఒకటే ఇస్తాడు మన కంపెనీ వాడు. చార్జర్ మనం బయట బుక్ చేసుకోవాలి. మనకి చార్జర్ వచ్చేసి ఇంచుమించు కంపెనీ ఒక పదిహేను వందలు రెండు వేల రూపాయల దాకా అయితే చార్జర్ పడుతుంది. చార్జర్ అయితే బయట తీసుకోవాలి ఫ్రెండ్స్. మా వాడికి మొబైల్ ఇరవై రెండు వేలకి ఎలాగొచ్చిందో ఇప్పుడు చెప్తాను వినండి. అయితే మా ఊర్లో మా బ్రదర్ ఉన్నాడు అనమాట, శ్రీను అని. ప్రజెంట్ శ్రీను బ్రదర్ అనే కన్నా అతనికి సీటీలు శ్రీను అంటేనే అందరు బాగా గుర్తుపడతారు మా ఊర్లోనైతే. మా బ్రదర్ వచ్చేసి ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లో పనిచేస్తున్నారు అనమాట. అతను టార్గెట్ అయితే పూర్తి అవడం వల్ల అయితే వాళ్ళకి వాళ్ళ సారు గిఫ్ట్గా ఇచ్చారనమాట ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లోని. మా బ్రదర్కి ఆల్రెడీ ఫోన్ ఉండడం వల్ల అయితే మా ఫ్రెండ్కి అయితే జస్ట్ ట్వంటీ టూ థౌజండ్కి మొబైల్ అయితే ఇచ్చేసారండి. మా ఫ్రెండ్ అయితే ప్రెసెంట్ ఆన్లైన్లో కానీ ఎక్కడ బుక్ చేసుకోలేదు, జస్ట్ మా బ్రదర్ దగ్గర అయితే ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చి తీసుకున్నాడండి. ఓకే, మీకు ఈ వీడియో ఎలా వచ్చి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ ఈ మొబైల్ తీయడంలో లక్కీయా అన్లక్కీయా మీరే తెలియజేయాలి. సరే, ఈ వీడియో ఇప్పుడు దాకా చూసినందుకు thank you, thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిట్టోడా.